ఎక్కడ బోర్ కొట్టలా. కొంతమంది ఏమో సెకండ్ హాఫ్ ఇది అంటున్నారు, ఫస్ట్ హాఫ్ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ అవి, నేను ఎవరి ఒపీనియన్ని తప్పు పట్టను. బట్ నాకైతే సినిమా చాలా చాలా నచ్చింది. ఎక్కడా బోర్ కొట్టలా. నేను ఎక్కడ ఏ మొబైల్ తీసి చూస్తే ఏమవుతుందా అని మొబైల్ తీలా. సో నాకైతే కంటిన్యూటీ సినిమా చాలా బాగా నచ్చింది. మనోజ్ అన్న కంప్లీట్లీ స్టీల్ the show అనమాట. మనోజ్ అన్న మొత్తం షోని ఆయన పట్టుకెళ్ళిపోయాడు. అండ్ తేజ సజ్జ కూడా మనోజ్ అన్న లెవెల్ చేసే చేశాడు, ఎక్కడ తేజ సజ్జ తగ్గల. He also did best performance in the film.
అంటే తేజ సజ్జ స్క్రిప్ట్ సెలెక్షన్ ఎలా అనిపిస్తుంది?
హనుమాన్లోనే చాలా బాగుంది. అంటే స్టార్టింగ్లో ఏమైందో తెలియదు కానీ తర్వాత తర్వాత హనుమాన్ నుంచి తను ఏంటి అనేది ప్రూవ్ చేసుకుంటున్నాడు. అండ్ ఈ సినిమాతో ఖచ్చితంగా 500 క్రోర్ హీరో అయిపోతాడు. అండ్ నాకైతే అనిపించింది ఇక్కడి నుంచి తేజ సజ్జ ఇలాంటి సినిమాలు ఎంచుకుని యాక్షన్ ఫిలిమ్సే చేయాలి. సో లేదంటే జనాలు యాక్సెప్ట్ చేయరు లవ్ స్టోరీస్ నాకు తెలిసి.
అన్న, ఈ మూవీ కొంచెం ఏమో previous movies, pan India movies చూసినట్టు అనిపిస్తుంది అంటున్నారు.
లే, అది ఎవరి ఒపీనియన్ వాళ్ళదన్న, ప్రీవియస్ పాన్ ఇండియా అది వాళ్ళ ఇష్టం. బట్ ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుంది. అండ్ మెయిన్గా మాట్లాడుకోవాలంటే బీజిఎం గౌరహరి గారు నిజంగా ఒక మళ్ళీ మరో కీరవాణి గారు అన్నట్టు ఉంది ఇలాంటి బీజిఎం ఇవ్వడానికి. సో అండ్ ఇంకొకటి ఆ రాముడు గెటప్ వేసుకుని వచ్చింది నాకైతే ప్రభాస్ గారు కనిపించారు, అది ప్రభాస్ గారు అయితే బాగుంటుంది అనిపించింది. ఇలాంటి సినిమాలకి రేటింగ్ ఏమన్నా రేటింగ్ ఇచ్చి సినిమాలను వాల్యూ తగ్గింది.
సినిమాటోగ్రఫీ ఎలా అనిపించింది అన్న?
సినిమాటోగ్రఫీ బాగుంది, ఎడిటింగ్ వర్క్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, స్క్రిప్ట్ సెలెక్షన్ బాగుంది. Overall movie was super. Rating ఏమన్నా రేటింగ్ ఇచ్చి సినిమాల వాల్యూ తగ్గింది.
అసలు అది గుడికి వచ్చినట్టు ఫీల్ వచ్చింది. ఈసారి ఇక్కడ మళ్ళీ అదే ఫీల్తో మళ్ళీ బయటకు వస్తారు. మెయిన్ ఎస్పెషల్లీ మనోజ్ భయ్య, మనోజ్ భయ్య కంబ్యాక్ ఇచ్చాడు భయ్య. ఇక బ్యాక్ పోయేది లేదు, ఇక ముందుకు దూసుకెళ్ళిపోవడమే. సినిమా అదిరిపోయింది. ప్రతి ఒక్కరు వచ్చి థియేటర్లోనే చూడాలి. చెప్తూ మొన్న వచ్చిన లిటిల్ హార్ట్స్, ఈరోజు వచ్చిన మిరాయ్, ఇంకోటి కిష్కిందపురి, అన్ని సినిమాలు చూడండి, బాగా ఎంకరేజ్ చేయండి, సినిమా నిలబడాలి.